గత ప్రభుత్వ హయాంలో వాన్పిక్ పేరిట రైతుల నుంచి అక్రమంగా వేల ఎకరాల భూమిని లాక్కుని క్విడ్ ప్రోకో పెద్దలకు దోచిపెట్టడంతో ప్రకాశం జిల్లాలో అభివృద్ధికి ఆటంకం ఏర్పడింది. అలాంటి జిల్లాకు పారిశ్రామిక Prakasam కల్పించేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు ఎంతో కృషి చేశారు. ఏపీలోని ఏడు వెనకబడిన జిల్లాలతో పాటు ప్రకాశం జిల్లాని కూడా చేర్చి జిల్లా అభివృద్ధికి నిధులిమ్మంటూ కేంద్రానికి ప్రతిపాదిస్తే కేంద్రం ససేమిరా అంది. కనీసం రామాయణపట్నం పోర్టునైనా నిర్మించమంటే అదీ కుదరదు అంది. అయినా చంద్రబాబు వెనకడుగు వేయకుండా పోర్టును నాలుగు వేల రెండు వందల కోట్ల రాష్ట్ర ప్రభుత్వ నిధులతో నిర్మించేందుకు సిద్ధమయ్యారు. పోర్టు పక్కనే మత్స్యకారుల కోసం ఫిషింగ్ హార్బర్ను నిర్మించనున్నారు. దేశంలోనే ఇరవై నాలుగు వేల ఐదు వందల కోట్ల అతిపెద్ద విదేశీ ప్రత్యక్ష పెట్టుబడితో జిల్లాకు కాగితపు పరిశ్రమ వచ్చేందుకు కృషి చేశారు. ఈ రెండింటికి ఇటీవలే శంకుస్థాపన చేశారు. దొనకొండ ప్రాంతంలో భారీ హెలికాప్టర్ శిక్షణా కేంద్రాన్ని ఏర్పాటు చేసేందుకు కృషి జరుగుతోంది. ప్రకాశం జిల్లాకు కీలకమైన వెలుగొండ ప్రాజెక్టును వేగవంతంగా పూర్తి చేసేందుకు చర్యలు తీసుకుంటున్నారు. జిల్లాలో డైరీ అప్పుల పాలై రైతులు ఇబ్బందులు పడుతున్న సందర్భంలో ప్రభుత్వం రంగంలోకి దిగి రైతులను ఆదుకునేందుకు ముప్పై ఐదు కోట్ల రుణసాయం చేసింది. జిల్లాలో నాలుగు లక్షల మంది రైతులకు ఒక వెయ్యి తొమ్మిది వందల పద్దెనిమిది కోట్ల మేర రుణమాఫీ చేసింది. ప్రకాశం జిల్లాలో మొత్తం ఎనిమిది జాతీయ రహదారులు నిర్మాణం కానున్నాయి. బిందు సేద్యంలో దేశంలోనే ప్రకాశం జిల్లా నాలుగో స్థానంలో ఉంది. జిల్లాలో గత నాలుగేళ్లలో నీరు చెట్టు పనులకు రెండు వందల డెబ్బై ఐదు కోట్లు, పన్నెండు ఎత్తిపోతల పథకాల నిర్మాణాలకు నూట యాభై ఒక్క కోట్లు మంజూరు చేశారు. పూర్తి కావచ్చిన కొరిసపాడు ఎత్తిపోతలను త్వరలోనే జాతికి అంకితం చేయనున్నారు. ప్రకాశం జిల్లాలో మూడు లక్షల యాభై ఐదు వేల నూట ముప్పై ఒక్క మందికి ఎన్టీఆర్ భరోసా పింఛన్లనిస్తున్నారు. ఒంగోలులో ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం పంతులు పేరిట విశ్వవిద్యాలయం ఏర్పాటు చేయనున్నారు.
అమరావతి తర్వాత ఏది అభివృద్ధి అవుతుందంటే దగ్గరుండే నగరం ప్రకాశం జిల్లాలో ఒంగోలు టౌన్ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.